నమస్తే, welcome to Rudra TV. మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక అంశాలను వెల్లడించారు. కల్తీ మద్యం మొదలు విశాఖ గూగుల్తో సహా ఋషికొండ భవనాల నిర్మాణాలపై తొలిసారి స్పందించారు. ఆ నిర్మాణాల వెనుక లక్ష్యాలను వెల్లడించారు. హైదరాబాద్లో IT విస్తరణ, విశాఖలో డేటా సెంటర్ వెనుక చంద్రబాబు పాత్ర లేదని చెప్పుకొచ్చారు. విశాఖ డేటా కేంద్రం వెనుక ఆదాని కేంద్రం కీలక పాత్ర పోషించాయని జగన్ వెల్లడించారు. ఉద్యోగులను సైతం చంద్రబాబు మోసం చేశారని మండిపడ్డారు. అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి గురించి తాగి మాట్లాడారని సంచలన వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి విషయంలో అసలు వివాదం లేకపోయినా కావాలని రాద్ధాంతం చేసి అసెంబ్లీలో బాలకృష్ణ తాగి మాట్లాడారని ఆరోపించారు. తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారని ప్రశ్నించారు. బాలకృష్ణ ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఆయన మానసిక ఆరోగ్యం ఎలా ఉందో ఆయనే ప్రశ్నించుకోవాలి అని జగన్ వ్యాఖ్యానించారు.
పనీపాటా లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
రాష్ట్రంలో రాజకీయ చర్చగా మారిన ఋషికొండ భవనాలపైన జగన్ తొలిసారి స్పందించారు. ఈ భవనాలను విశాఖ ప్రతిష్ట పెంచేందుకు టూరిజం రిసార్ట్స్ గా నిర్మాణం చేశామని వెల్లడించారు. స్టార్ హోటళ్లు కాకుండా ఆ స్థాయి సదుపాయాలతో ఈ రిసార్ట్స్ నిర్మించామని చెప్పుకొచ్చారు. ఈ భవనాలను అత్యంత అద్భుతంగా సాంకేతికతను వినియోగించి నిర్మాణం చేశామని వివరించారు. అదేవిధంగా తమ 5 ఏళ్ల పాలనలో 2 ఏళ్లు కోవిడ్ ఉందని, అయినా మా లక్ష్యం మేరకు తమ పాలన జరిగిందని చెప్పారు. టూరిజం శాఖ ప్రతిష్టాత్మకంగా ఈ రిసార్ట్స్ నిర్మాణం జరిగిందని వివరించారు. ఋషికొండ వద్ద టీటీడీ ఆలయం నిర్మించామని గుర్తు చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు కేంద్రాన్ని ఒప్పించి ప్రత్యేక కారిడార్ ఏర్పాటుకు నిర్ణయం జరిగిందన్నారు. హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు పాత్రపైన భారీ స్థాయిలో ప్రచారం చేసుకుంటున్నారని జగన్ విమర్శించారు. చంద్రబాబు 2004లో ఓడిపోయిన తర్వాత తిరిగి హైదరాబాద్లో జరిగిన అభివృద్ధిలో ప్రమేయం లేదన్నారు. వైఎస్ఆర్ నాడు PV express way, metro, Shamshabad విమానాశ్రయం, IT ఎగుమతుల్లో తన మార్క్ చూపించారని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని వివరించారు.
2004లో చంద్రబాబు ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు హయాం చేతిలో హైదరాబాద్ లేదు. 2004, 2004 నుంచి 2009, 2009 నుంచి 2014, ఆ 10 ఏళ్ళు నాన్నగారు గెలిచిన పరిస్థితులు. తర్వాత మరో 2 సార్లు కేసీఆర్ గారు గెలిచారు.
అంటే దాని అర్థం ఏకంగా 20 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారికి హైదరాబాద్కి ఎటువంటి సంబంధం లేదు. అయినా కూడా ఈ 20 ఏళ్లలో జరిగిన అభివృద్ధి అంతా అయింది అంటాడు చంద్రబాబు నాయుడు బిల్డప్.
విశాఖలో గూగుల్ డేటా కేంద్రం వెనుక అదాని భారీ పెట్టుబడి ఉందని, పర్యావరణ కారణాలు ఉన్న ఏఐ, క్వాంటం మారుతున్న కాలానికి అనుగుణంగా అవసరమని చెప్పారు. తమ హయాంలో మొదలుపెట్టిన ఈ డేటా సెంటర్ ఏపీలో ఏర్పాటును తాము స్వాగతిస్తున్నామని జగన్ స్పష్టం చేశారు. ప్రస్తుత ప్రభుత్వం కారణంగా ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని జగన్ విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఐఆర్ ప్రకటించామని గుర్తు చేశారు. 52,000 ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో భాగస్వాములను చేశామని చెప్పారు. సచివాలయ ఉద్యోగులు, ఆర్టీసీ ఎంప్లాయీస్ పైన వీరి కన్ను పడిందని, ఏం చేస్తారో అంటూ వ్యాఖ్యానించారు. ఉద్యోగులకు డిఏ పైన అర్థం లేని జీవోలు ఇచ్చారని విమర్శించారు. ఇప్పటి వరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదని చెప్పారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందని విమర్శించారు. ఆరోగ్యశ్రీ బకాయిల కారణంగా నెట్వర్క్ ఆసుపత్రులు చేతులు ఎత్తేశాయని చెప్పారు.
వైద్య రంగం చూస్తే ఆరోగ్యశ్రీ 25 లక్షల దాకా పేదలకు ఉచితంగా వైద్యం అందించే ఆరోగ్యశ్రీ నీరు గార్చేసినారు. 1000 కోట్లు కూడా ఇయ్యలే, 4000 కోట్లు బకాయిలు. నెట్వర్క్ హాస్పిటల్స్ మొత్తం చేతులు ఎత్తేసినాయి. ఆరోగ్య ఆసరా గాలికి ఎగిరిపోయింది. 104, 108 కుయ్యి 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 అంటూ రావాల్సిన అంబులెన్స్లు చంద్రబాబు నాయుడు ఆఫీస్లో పనిచేసే ఒక 5 కోట్లు టర్నోవర్ లేని మనిషి 104, 108 కాంట్రాక్ట్ ఇచ్చినారు. స్కాములు చేస్తూ ఏం నడుస్తాయి అని.
5 కోట్లు టర్నోవర్ లేని సంస్థకు 104, 108 అంబులెన్సుల బాధ్యత అప్పగించారని విమర్శించారు. మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్మించాలనే లక్ష్యంతో తాము పోరుబాట కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.